ఉదయాన్నే యోగాసనాలు వేస్తున్న కావ్యపై మండిపడతాడు రాజ్. నీకున్న ప్రాబ్లం గురించి తెలిసి కూడా ఈ పిచ్చి పనులేంటి అంటూ క్లాస్ తీసుకుంటాడు. అప్పుని వెనుక నుంచి పట్టుకున్న కళ్యాణ్ ఇకపై ఏ టెన్షన్లు లేవు, మనం హ్యాపీగా ఉండొచ్చు అని అంటాడు. ఆఫీస్కి వెళ్లడం ఇబ్బందిగా ఉందని, ఇకపై మా వల్ల కాదని సుభాష్, ప్రకాశంలో రాజుకి చెప్తారు. దాంతో కావ్యకు డెలివరీ అయ్యే వరకు ఇంటి దగ్గరే ఉంటానంటాడు రాజ్. అయితే రాజుని కావ్య మార్చి భర్త మళ్లీ ఆఫీస్కెళ్లేలా చేస్తుంది. తన గర్ల్ ఫ్రెండ్ కుయిలీతో కలిసి కుల్ఫీలు తింటున్న రాహుల్ని స్వప్న, కావ్య చూసేస్తారు. వెళ్లి దానికి నాలుగు తగిలించి రాహుల్ని తీసుకొచ్చేయమంటుంది కావ్య. ఇంటికొచ్చాక వాడి సంగతి చెప్తాను అంటుంది స్వప్న. ఇందిరా, అపర్ణలు మాట్లాడుకుంటూ ఉండగా కావ్య అందంగా తయారై తిప్పుకుంటూ వస్తుంది. మీ మనవడు అస్సలు ఆగలేకపోతున్నాడు అని సిగ్గుపడుతుంది కావ్య. దాంతో ఇందిర రాజుతో కొద్ది రోజులు నీ ఆకలి తగ్గించుకోవాలి అని అంటుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక అక్టోబర్ 29వ తేదీ ఎపిసోడ్ 864లో ఏం జరిగిందో చూద్దాం. అందంగా రెడీ అయి పాల గ్లాస్తో నిలబడ్డ కావ్యను చూసి రాజ్ షాక్ అవుతాడు. నువ్వు ఆకలికి తట్టుకో, భోజనం మానేయమని నానమ్మ చెబుతుంటే అర్థం కాలేదు, గదిలోకి వచ్చి చూశాక క్లారిటీ వచ్చింది అని అంటాడు రాజ్. అసలు నీకు ఈ ఐడియా ఎందుకు వచ్చింది? నువ్వు ఇలా రెడీ అయి గదిలోకి వస్తే బయట వాళ్ళు ఏమనుకుంటారు అని నిలదీస్తాడు రాజ్. మనం భార్యాభర్తలం ఏదో ముచ్చట పడ్డామని అనుకుంటారు అంటుంది కావ్య. రాజుగాడికి సిగ్గులేదు, కళావతికి బుద్ధి లేదు అని అనుకుంటారు అంటాడు రాజ్. నేను బ్రతికున్నన్ని రోజులు నేను ప్రేమించే శ్రీవారితో కలిసి హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను అంటుంది కావ్య. శ్రీమతి మాట కాదంటే కళ్ళు పోతాయి అని అంటుంది. నేను నా బిడ్డకు జన్మనిచ్చి ఎగ్జిట్ అయ్యేదాకా కాలం ఇలాగే ఆనందంగా గడిచిపోతే చాలు అని అనిపిస్తోంది అంటుంది కావ్య. ఎగ్జిట్ ప్లాన్ అనే పేరు పెట్టి దాంతో నన్ను టార్చర్ పెట్టడం లేదా అని మండిపడతాడు రాజ్. అసలు టార్చర్ అంటే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను అని రాజ్ని మంచం మీదకి పడేస్తుంది కావ్య. మరోవైపు రాహుల్ కి కుయిలి ఫోన్ చేస్తుంది. నా పెళ్ళానికి ఎప్పుడెప్పుడు విడాకులిచ్చి ఎప్పుడెప్పుడు నీ ఒళ్ళో వాలిపోదామా అనిపిస్తోంది అని అంటాడు రాహుల్. నాకు కూడా ఎప్పుడెప్పుడు నీతో తాళి కట్టించుకుని లైఫ్ స్టార్ట్ చేద్దామా అని ఉంది అంటుంది కుయిలి. నువ్విచ్చిన గడువు చనువు ఏదీ మర్చిపోలేదు అంటాడు రాహుల్. మనకి టైం లేదు, నీ మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, నేను చెప్పిన టైంలో మన పెళ్లి జరిగిపోవాలి అని అంటుంది కుయిలి. అందుకు రాహుల్ ఓకే అంటూ గదిలోకి వచ్చిన స్వప్నని చూసి షాక్ అవుతాడు. ఎన్నాళ్ల నుంచి జరుగుతోంది భాగోతం, ఆ బజారు దాని మెడలో నువ్వు కొట్టేసిన నా నెక్లెస్ కూడా చూశాను అని అంటుంది స్వప్న. నీ నెక్లెస్ లాంటి నెక్లెస్ ఒకటే ఉంటుందా, ఎవరికి ఉండదా అని మండిపడతాడు రాహుల్. మనిషి అన్నాక మార్పు సహజమని సర్దుకున్నాను, నువ్వెన్ని అడ్డమైన తిరుగులు తిరిగినా ఓర్చుకున్నాను, కానీ నువ్వు మారలేదు, ఇంకా మారవని కూడా అర్థమైంది అనంటుంది స్వప్న. నీకు ఏం హక్కు ఉందని అంత ధైర్యంగా నా నెక్లెస్ తీసుకెళ్లి ఆ బజార్ దానికి ఇస్తావు అని నిలదీస్తుంది. అది బజార్ది కాదు, 5 నిమిషాల్లో హైటెక్ సిటీని కొనేయగలదు, అంత రిచ్, కోట్లకు కోట్లు డబ్బుంది దాని దగ్గర, నీ దగ్గర ఏముంది అని నిలదీస్తాడు రాహుల్. నువ్వేం చేసినా నా రూటు మారదు, దాంతో ఉంటే కోట్ల ఆస్తి కలిసొస్తుంది అని అంటాడు రాహుల్. నీతో ఉంటే నీరసం వస్తుంది, ఈ ఇంట్లో ఇక అవమానాలు పడలేను, అందుకే దాంతోనే ఉంటా, దాంతోనే తిరుగుతాను అని తేల్చేస్తాడు. నమ్మించి నా జీవితాన్ని నాశనం చేస్తానంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అని స్వప్న రగిలిపోతుంది. ఎన్ని రోజులు పేరుకు డబ్బున్న కుటుంబంలో బ్రతుకుతున్నాను, అన్నిటికీ చేతులు చాచాల్సి వచ్చింది, ఇకపై అలా కుదరదు అని అంటాడు రాహుల్. నోట్ల కట్టల గూటికి చేరాను, దాంతోనే కాపురం, దాంతోనే జీవితం, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు రాహుల్. యోగా చేసుకోవడానికి కష్టపడుతున్నావని నీకోసం జాగింగ్ డ్రెస్ తీసుకొచ్చాను అంటాడు రాజ్. ఆ ప్యాంటు షర్టు నేను వేసుకోవడం కుదరదు అని తేల్చేస్తుంది కావ్య. అయితే యోగా మానేయమని అంటాడు రాజ్. యోగా మానేస్తే కడుపులోని బిడ్డ ఎలా హెల్దీగా ఉంటాడు అని అడుగుతుంది కావ్య. ఈ డ్రెస్ వేసుకోకుండా ఎక్సర్సైజ్ చేస్తే నీకు ఇబ్బందిగా ఉంటుంది అని అంటాడు రాజ్. నీకు నీ బిడ్డ ముఖ్యం, నాకు నువ్వు ముఖ్యం అని అంటాడు. భర్త బలవంతం చేయడంతో తప్పక జాగింగ్ డ్రెస్ వేసుకుంటుంది కావ్య. ఉదయాన్నే అపర్ణ ఇందిర మాట్లాడుకుంటూ ఉండగా కావ్యను జాగింగ్ డ్రెస్సులు చూసి వాళ్ళు షాక్ అవుతారు. వద్దు వద్దు అంటున్నా మీ అబ్బాయి పట్టుబట్టి మరీ ఈ డ్రెస్ వేయించారు అంటుంది కావ్య. నా కోడలు కొత్తగా ఉంది, ఇదే కంటిన్యూ చెయ్యి అని అంటుంది అపర్ణ. చీరలో యోగా చేస్తే ఏం బాగుంటుంది, ఈ డ్రెస్ అయితే నీకు కంఫర్ట్ గా ఉంటుంది అని అంటుంది అపర్ణ. ఈ డ్రెస్ నీకు చాలా బాగుంది అని అప్పు కూడా మెచ్చుకుంటుంది. భార్యని ఎలా చూసుకోవాలో చూసి నేర్చుకో అని అంటుంది కళ్యాణ్తో. ఇన్నాళ్లు బెడ్రూమ్ లో ఈవిడ గారిని ప్యాంటు షర్ట్లో చూడాల్సి వచ్చింది, చీరలో చూసే అదృష్టం వచ్చేసరికి అమ్మగారికి కడుపు వచ్చింది అని అంటాడు కళ్యాణ్. తన చెల్లెళ్లు వారి భర్తలతో సంతోషంగా ఉండడం చూసిన స్వప్న బాధపడుతుంది. ఇలాంటి సమయంలో నా బాధను నా చెల్లెళ్లకు చెప్పి ఇబ్బంది పెట్టలేను అనుకుంటుంది. యోగా చేస్తున్న అప్పు కావ్యలకు రాజు కళ్యాణ్లు బలవంతంగా జ్యూస్ తాగిస్తారు. ఒంటరిగా బాధపడుతున్న స్వప్నని చూసి కావ్య ఏం జరిగిందని అడుగుతుంది. ఏం లేదని స్వప్న అంటూ ఉంటే నువ్వెప్పుడు ఎలా ఉంటావో చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అంటుంది కావ్య. రాహుల్తో ఏమైనా గొడవ పడ్డావా అని అడుగుతుంది. ఒకప్పుడు రాహుల్ జులైగా తిరిగేవాడని, నేను తిట్టగానే మళ్లీ దారిలోకి వచ్చేవాడని, కానీ ఇప్పుడు మొండిగా ప్రవర్తిస్తున్నాడని, ఆ అమ్మాయితో నా ఇష్టం నేను తిరుగుతానని అంటున్నాడని చెప్తుంది. నాకు తనతోనే ఉంటే సంతోషంగా ఉంటుంది, నువ్వు నచ్చడం లేదు అంటున్నాడని కూడా స్వప్న కావ్యతో చెప్తుంది. ఇప్పుడిప్పుడే గొడవలన్నీ సర్దుకుని సంతోషంగా ఉన్నాం, మళ్ళీ నా వల్ల అది దూరం అవుతుంటే బాధగా ఉంది అని అంటుంది స్వప్న కావ్యతో. నేను చేసిన తప్పుకి ఆ దేవుడు వేసిన శిక్ష. ఎప్పుడైతే రాహుల్ని నమ్మి పెళ్లిపీటలు మించి వెళ్లిపోయానో మీ అందరినీ చాలా బాధ పెట్టాను. ఈ క్షణం అమ్మా నాన్నల పరువు గురించి కానీ, ఆ క్షణం అమ్మా నాన్నల పరువు గురించి కానీ, నా వెనక ఇద్దరు చెల్లెళ్లున్నారు, వారి జీవితం ఏమవుతుందని కానీ నేను ఆలోచించలేదు అని బాధపడుతుంది స్వప్న. అందుకే ఆ దేవుడు ఇలాంటి వాణ్ణి నాకు భర్తగా ఇచ్చాడని అంటుంది. నేను చేసిన తప్పుకి నువ్వు ఇంట్లో అడుగుపెట్టి ఎన్నో అవమానాలు పడ్డావు. నువ్వు పడిన కష్టాలకి కార్చిన కన్నీళ్లకు ఆ దేవుడు లెక్కగట్టి నాకు తిరిగి ఇచ్చేస్తున్నాడు అని అంటుంది స్వప్న. మన జీవితంలోకి ఎవరొస్తారో ముందే నిర్ణయించబడి ఉంటుంది. మన జీవితంలోకి ఎవరొస్తారో ముందే నిర్ణయించబడి ఉంటుంది. ఇంత మంచి కుటుంబం, అలాంటి భర్త నాకు దొరికాడంటే నీ వల్లే. నేను రాహుల్తో మాట్లాడతాను అని అంటుంది కావ్య. నేనే ఒకసారి రాహుల్తో మాట్లాడతాను అని వెళ్ళిపోతుంది స్వప్న. టిఫిన్ తినకుండా బాధపడుతున్న కావ్యను ఏం జరిగిందని అడుగుతాడు రాజ్. ఆ రాహుల్ వల్లే ప్రాబ్లం అని కావ్య జరిగిందంతా చెప్తుంది. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.